Ramayanam 38. హనుమపై రావణుడి ఆగ్రహం. సీతమ్మ తల్లిని శ్రీరాముడికి అప్పగించి శరణు కోరమని, కోరి వినాశనాన్ని కొని తెచ్చుకోవద్దని రావణుడిని హనుమంతుడు హెచ్చరిస్తాడు. ఆయన ఎన్ని విధాలుగా చెప్పినా రావణుడు వినిపించుకోడు. అసలు ఒక వానరాన్ని వధించకుండా ఉపేక్షించడమే తాము చేసిన తప్పు అని రావణుడు అంటాడు. అందువల్లనే ఆ వానరంతో నీతులు చెప్పించుకోవలసి వస్తుందని అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. రావణుడికి ఎదురుగా నిలబడి ఎదిరించి మాట్లాడినవాడు ఇంతవరకు లేడని ఆగ్రహిస్తాడు. తన లంకానగరంలోకి ప్రవేశించి తనవారి ప్రాణాలను తీసిన వానరం విషయంలో ఇక ఆలస్యం చేయవద్దని, వెంటనే దాని ప్రాణాలు తీయమని ఆదేశిస్తాడు. అందుకు సిద్ధమైన రాక్షస వీరులతో విభీషణుడు వారిస్తాడు. దూతగా వచ్చిన వారిని సంహరించకూడదనే రాజనీతిని గుర్తుచేస్తాడు. హనుమంతుడు తమవారి ప్రాణాలు తీయడం సరైనది కాకపోయినా దూతగా వచ్చాడు గనుక ఆయనను సంహరించడం న్యాయం కాదని చెబుతాడు. తమ బలాబలగాలను గురించి రాముడికి తెలియాలంటే హనుమ అక్కడికి ప్రాణాలతో వెళ్లాలని అంటాడు. విభీషణుడి మాటలు రావణుడిని ఆలోచింపజేస్తాయి. హనుమంతుడు తన సైనిక బలాలను చూశాడు. ఇక్కడ రాక్షస వీరులు ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకున్నాడు. తమవారి దగ్గర ఎలాంటి అస్త్రాలు ఉన్నాయన్నది తెలుసుకున్నాడు. ఈ విషయాలన్నీ ఆయన రాముడికి చెప్పడం వలన ఆయన ధైర్యంతో ముందడుగు వేసే సాహసం చేయకపోవచ్చని భావిస్తాడు. అందువలన హనుమంతుడిని అంతం చేయించాలనే నిర్ణయానికి స్వస్తి చెబుతాడు. దాంతో విభీషణుడి మనసు తేలికపడుతుంది. అంతలోనే దూతను ప్రాణాలు తీయవద్దని చెప్పారేగాని తగిన బుద్ధి చెప్పవద్దని ఎక్కడా లేదే అంటూ రావణుడు ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తాడు. ఆ వానరుడు ఇంతవరకు ఎవరూ ప్రవేశించని లంకానగరంలోకి వచ్చాడు. రాక్షస గణాలనే భయపెట్టాడు. అలాగే అందమైన ఉద్యానవనాలను నాశనం చేశాడు. తన ఎదురుగా నిలబడి సవాల్ చేస్తూ మాట్లాడాడు. తన పరాక్రమాన్ని తక్కువ చేస్తూ హెచ్చరించాడు. అందువలన అతని తోకకు నిప్పు పెట్టమని ఆదేశిస్తాడు. ఇక భవిష్యత్తులో ఇటువైపుగా రావాలనుకున్న ప్రతి ఒక్కరికీ ఇదే గుణపాఠమని.